ఈ కళలు గురించి ఎందుకు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అంటే, మనము కొంచెం సాధన చేస్తున్నప్పుడు మన కళల లోపల ఎనర్జీ పెరుగుతుందన్నమాట. బాగా పెరిగిపోతుంది. పెరిగిపోయి అవి ఆస్ట్రల్ ట్రావెల్గా అయిపోతుంది. అంటే కళల లోపలే నెక్స్ట్ లెవెల్ అనమాట. బేసిక్గా క్లియర్ కళలు అవుతాయి అన్నమాట. క్లియర్, క్రిస్టల్ క్లియర్, వివిడ్ అంటారు అనమాట. ఎలా అయితే నిజ జీవితం ఎలా ఉందో అలాంటి కళలు వస్తాయన్నమాట. ఎగ్జాక్ట్ అవే ఎగ్జాక్ట్ నిజ జీవితంలో ఏ విధంగా అంత క్లియర్గా చూడగలుగుతాం, ఎంత క్లియర్గా ఫీల్ అవ్వగలుగుతున్నాం, అవే వస్తాయన్నమాట. అయితే నాకు ఒక హాబీ ఉంది. నేను నా ఫ్రెండ్ ఒకతను విఠల్ అని ఉండేవాడు. తను అదేంటి, తను మానవ శివప్రసాద్ అంకుల్ వాళ్ళ అబ్బాయి. సో తను నేను ఏం చేసేవాళ్ళం అంటే, ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు, అప్పట్లో కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఏంటంటే తనకు బాగా ఇంట్రెస్ట్ మూవీస్ అన్ని చూడడంలో. ఏం చేసేవాళ్ళం అంటే ఇద్దరం కలిసి వెళ్ళి అన్ని మూవీస్, 50 సినిమాలు తెలుగు ఇండస్ట్రీలో 50 సినిమాలు రిలీజ్ అవుతాయి నెలలో, ఆ 50 సినిమాలు మనం చూడాలి అంతే. అది ఇక పొద్దున్న సాయంత్రం చూస్తున్నాను, పొద్దున 2, మధ్యాహ్నం పొద్దున 1, మధ్యాహ్నం 3, సాయంత్రం 3 షోస్ కానీ 4 షోస్, ఒక్కోసారి 5 షోస్ కూడా అటెండ్ అయినవి ఉన్నాయన్నమాట, చూసినవి ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని సినిమా థియేటర్లో ఆ మల్టీప్లెక్స్ లోపల పొద్దున్నే స్టార్ట్ అవుతాయి, కొంచెం లాస్ట్ లో కూడా ఎండ్ అవుతాయి కదా. 5 సినిమాలు కూడా చూసిన రోజులు ఉన్నాయన్నమాట. సో అంటే ఎందుకు అలా చూసామంటే అది యాటిట్యూడ్ ని తెలుపుతుంది అన్నమాట. అవన్నీ కొన్ని కొన్ని బోరింగ్ ఉంటాయి, అన్ని వెరైటీ ఉంటాయి. కానీ ఒకటేంటంటే ఒక డైరెక్టర్ కి ఒక మూవీ ఎందుకు తీస్తాడు, ఒక కాన్సెప్ట్ చాలా డైరెక్టర్, ఒక స్టోరీ రైటర్ చాలా నచ్చుద్ది, దానికి బాగా ఈ మూవీ తీస్తే చాలా బాగుంటుంది అనిపిస్తది. అంత మంత కలిపి వర్క్ చేస్తాడు. ప్రతి ఒక్క మూవీలో ఒక పాయింట్ ఉంటుంది, ఒక పాయింట్ లేకుండా ఒక మూవీ ఉండదు. ఏ మూవీ ఎంత అట్టర్ ఫ్లాప్ మూవీ అయినా పర్లేదు, దానిలో ఒక పాయింట్, ఆ పాయింట్ అయితే మీరు తెలుసుకోవాలి అని వెళ్ళేవాళ్ళు అనమాట. అట్లనే అంటే ఇదే యాటిట్యూడ్ అనమాట. ఇదే ప్రతి ఒక్క కళలో ఒక పాయింట్ ఉంటుంది, ఆ కళలో పాయింట్ ఏంటి తెలుసుకోవాలి, దాని నుంచి నేర్చుకునేది ఏదో ఒకటి ఉంటుంది, ఉండకుండా ఉండదు అనే యాటిట్యూడ్ అనేది ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. So everything is connected.